ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇంక ఏం మాట్లాడమాకండి, వీడియో రికార్డ్ అవుతుంది.
ఏం కాదు, పెట్టుబడి పెట్టిండు, కౌలు తీసుకుండు, కౌలు పోడలా అవి పోడలేదు అని చెప్పాలా నువ్వు?
అంతే.
కౌలుకేం తీసుకోవాలి, సొంత భూమి.
నిలబడు, మాట్లాడేగా, మాట్లాడు.
కౌలు తీసుకున్నాను ఇందాక.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు, ఎంత వేసినావు, నీకు నష్టం
మాట్లాడు.
ఎట్లా ఉంది కాలం?
మొత్తం 5 ఎకరాలు తీసుకున్నా. 5 ఎకరాలు తీసుకుని మరి మిరపతోట వేసి అది ఓటబెట్టింది. ఇక ఏరే తెల్లగాయ మిర్చి వేసిన అది ఓటబెట్టింది. అవతల ఇంకా దోస తీగలని అవన్నీ పెట్టిన అన్నీ ఓటబెట్టినాయి.
పత్తి పోయింది.
అసలు పత్తి వేస్తే 3 ఎకరాలు వేస్తే మొత్తం నిన్ననే ఆమె 2000 అమ్మిన. వాడు ఊళ్ళోకి వచ్చి వేసుకొని పోయిండు. ఇక అది పరిస్థితి.
మరి రైతే రాజు, రైతుకి లాభం చేస్తున్నాను అన్నారు కదా.
ఏది లేదు. రైతు లాభం లాభం అన్నారు, లాభం లేదు, నష్టం లేదు. మొత్తం అసలు ఏ రూపాయి వచ్చింది లేదు. ఇప్పుడు నా విత్తనాలు కూడా
2020 నాటికి నీకు రైతుని రాజ్యాత్వం, రైతు మంచి ధనికుడు అవుతుడు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది కదా. మరి నీకు 2020 వచ్చింది కదా, 20 నాటికి ఈ పంటల మీద నువ్వు ధనికుడు అవుతున్నావా? నీకు లాభం ఉందా?
ఏ లాభం ఉంది? మాకు వేసిందే మొత్తం అసలు నారు కూళ్ళు కూడా రాలే, చెత్త బీగినవి కూడా రాలే, అసలు ఏమీ లేదు. మొత్తం ఎండిపోయింది. మొత్తం ఇంటికాడనే ఉంటున్నాం. అసలు ఏమి వెళ్ళేటట్టు లేదు, ఏమీ లేదు.
ఉన్నదే అమ్ముకునే పరిస్థితి వచ్చిందా?
అసలు ఉన్నది అమ్ముకుందామన్నా ఉన్న 2 ఎకరాలు అమ్ముకుంటే అసలు ఇంకేముంది అనేది ఏం లేదు.
మరి ఇంకేం చేయాలి?
అసలు వస్తేనే ఇంటికాడ దివా తీసుకుని కూర్చున్నాం, అది ఏం లేదు.
అంటే అధిక వర్షాల వల్ల,
అధిక వర్షాల వల్ల ఇట్లా అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మరి ఇక మనం ఏం చేస్తాం?
మరి ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నావు నువ్వు?
ప్రభుత్వం ఏమైనా కొద్దిగా సాయం చేస్తుందని అనుకుంటున్నాం. కొద్దిగా సాయం చేస్తే
ప్రజల ప్రభుత్వం
ఇప్పుడు ఎకరానికి 30-40 వేలు వస్తుందా నీ ఖర్చు ఇప్పుడు?
వచ్చింది. తోటకూళ్ళు నారు పోసిన కాడి చెత్తలు బీకి చేమలు బీకి మొత్తం వేసినాం. ఏది వేసినా కూడా మొత్తం లాటుకు వచ్చేవరకు మళ్ళీ ఇప్పటికి 2 సార్లు 3 సార్లు పాడు చేసినాం. పాడు చేసినా మందు కట్టలు వేసినాం, పెట్టుబడి తగ్గలే. పెట్టుబడి పెరిగింది కానీ పెట్టుబడి తగ్గలేదు. ఇంకా లాటుకు వచ్చేసరికి అసలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చింది. పెట్టుబడులు పోయినాయి, శాత పోయింది, అన్నీ పోయినాయి. ఆయన పైసా
నష్టపరిహారం ఎంత కోరుతున్నావు ఎకరానికి?
నష్టపరిహారం కోరుతాను, ఎకరానికి ఒక 50,000 కోరుతాను.
50
50. ఆ తర్వాత పంటకి మద్దతు ధర కావాలంటున్నావా? గిట్టుబాటు ధర?
గిట్టుబాటు ధర కావాలంటున్నా. మరి గిట్టుబాటు ధర ఒక పత్తికి ఒక 7,000 కావాలంటున్నాం, మిర్చికి ఒక 20,000 కావాలంటున్నాం. మరి అది వాళ్ళు చేసినట్టే చేస్తారు.
అట్లయినా పోడదు.
మళ్ళీ లాటుకి మరి పోయేవారికి పత్తి ఏముంది, నేను తీసకపోతే 2,000 కూడా కావాలి, 1,800 కొన్నారు. ఇక ఏం చేయాలి, మళ్ళీ ఇంటికి వేసుకురామా, ఆయనే వదిలిపెట్టి వచ్చినాం.
తీసిన కూళ్ళు కూడా అంతే పోయినాయా?
తీసిన కూళ్ళు ఒక 4 క్వింటాలు అయితే దానికి 8,000 ఖర్చు వచ్చింది ఆ పత్తికి.
అమ్మినా?
కూళ్ళకే కూళ్ళకే
అమ్మితే దానికి బోళ్ళే,
కూలి పోలేదు.
కూళ్ళు బోళ్ళే.
అంటే కాయ ఏది పగిలి అలా ఇరకపోయి ఉండటం వల్ల
అలా ఇరకపోయి మొత్తం ఇక వాళ్ళు మన అనేదే ఉంది. అలా పోయి వాళ్ళు కాయలు కోయటం గిల్లుకుంటూ నిలబడరు.
కూలోళ్ళని అనేది
ఇక వాళ్ళు కూడా మన అనే పరిస్థితి లేదు.
అదే గిల్లటం వల్ల లేట్ అయింది.
కూలోళ్ళది కాదు.
గిల్లటం వల్ల రేట్ అయింది, అడిగి తీసుకుపోతే రేట్ లేదు.
అవి కూడా బోడేటట్లేదు.
మేమేం చేయం, ఈ మురిగిపోయిన పత్తిని తీసుకొచ్చి మేమేం చేయమని వాళ్ళు అంటారు.
ప్రభుత్వం ఆదుకోకపోతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నట్టేనా?
అవును, ఆత్మహత్యలే. అసలు ఏమన్నా ఉందా? ఆవిటి నుంచి పెట్టుకుంటూ వచ్చినాం, లాస్ట్కి వచ్చేవరకు అసలు ఉన్న పైసలు కూడా దీంట్లో పోయినా పెట్టినాం, పైసా పావాలా లేకుంటే అవి పోయినాయి, ఇవి పోయినాయి, అన్నీ పోయినాయి.
వేరే పంట వేసుకుందామన్నా ఇప్పటికి కూడా మళ్ళీ నీళ్ళు పాతనే ఉంది.
ఇప్పటి వరకు కూడా అసలు నీళ్ళే పారుతున్నాయి.
పుస్తల తాళ్ళు కుదబెట్టి అప్పులు తెచ్చిర్రా?
కొంచెం ఈడ కొంచెం కొద్దిగా ఈడ కాళ్ళ నిలబడుతుంది, అసలు కసోట పోతే ఇంతలో దిగబడుతుంది. మరి ఆ బైక్ వెళ్ళిపోతే
అంటే ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాలా, ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలి.
అవును, ఇవ్వాలి.
అది తక్షణం ఇస్తేనే దాన్ని పెట్టుబడులకు పూడేటువంటి అవకాశం ఉంటుంది.
ఇస్తేనే కసేమన్నా రైతు కొంచెం పెట్టుబడులన్నీ బోడతాయి పెట్టినాయి.
బోడదే బతుకు తెరువు కోసం మళ్ళీ వేరే వలస పోవాల్సిన పరిస్థితులు.
అది మరి ఇక ఏం చేస్తారో గవర్నమెంట్, మరి ఏం చేస్తుందో.